నమస్తే, welcome to VFM news. Raptadu నియోజకవర్గం ప్రసన్నాయపల్లి పంచాయతీ కళాకారుల కాలనీలో ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించి రానున్న సార్వత్రిక ఎన్నికలలో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని తెలిపారు. ప్రజలకు మంచి చేస్తున్న ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమని కొనియాడారు. అనేక ప్రభుత్వాలు మారినా ఇలాంటి సంక్షేమ పథకాలను అందించిన ఘనత ఏనాడు లేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వెన్నపూస లోకేశ్వరరెడ్డి, రాప్తాడు మండల MPP Jayalakshmi Satyanarayana Reddy, vice MPP Boya Ramanjaneyulu, Raptadu మండల కన్వీనర్ జూటూరు శేఖర్, వెన్నపూస వెంకట్రెడ్డి, వర్దిరెడ్డి, రమణారెడ్డి, బోయ మనోహర్, కళాకారుల శేఖర్, ఆనందు, ఉషా, భాగ్యమ్మ, మధు, ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.
పంచాయతీ 2019 ఎన్నికలకు ప్రచారంలో వచ్చినప్పుడు ప్రకాశ్ అన్నని మేమందరము అడిగినాము. ఈ కాలనీ వాసులు, ప్రసన్నపల్లి పంచాయతీ ప్రజలందరూ మాకు రోడ్లు చాలా ఇబ్బందిగా ఉన్నాయన్న, మాకు రోడ్లు కంపల్సరీ వేస్తేనే అని అడిగితే ప్రకాష్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది. 2024 ఎన్నికలకు నేను రోడ్లు పూర్తి చేసే ఎన్నికలకు వెళ్తానని చెప్పడం జరిగింది. కావున దానిలో భాగంగా ప్రకాష్ రెడ్డి గారు ఈ ప్రసన్నపల్లి పంచాయతీలో మొత్తం రోడ్లన్నీ ఈరోజు 8.5 కోటి రూపాయలతో అభివృద్ధి చేసినాడు. ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకాలు బాగా అందినాయి. కావున 2024 ఎన్నికలలో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారిని మరలా ఎమ్మెల్యేగా అధిక మెజారిటీతో ముందు 2019 కంటే ఎక్కువ మెజారిటీతో గెలిపించుకుంటామని ప్రసన్నపల్లి పంచాయతీ ప్రజలందరూ ముక్తకంఠంతో చెప్తున్నారు. ఇందులో మెయిన్ మెయిన్ రోడ్లన్నీ అంటే లింక్ రోడ్లు కలిపే రోడ్లన్నీ, పెద్ద రోడ్లన్నీ పూర్తి చేయడం జరిగినది. ఇంకా నెక్స్ట్ 2024 ఎన్నికలలో గెలిస్తే అడ్డ రోడ్లు కూడా చిన్న చిన్న రోడ్లన్నీ కూడా పూర్తి, డ్రైనేజీలు, రోడ్లు పూర్తి చేస్తామని ప్రకాష్ రెడ్డి గారు మరలా మాట ఇవ్వడం జరిగినది. అందులో భాగంగా మేము కూడా ప్రజలకు అదే నినాదంతోనే ముందుకు వెళ్తున్నాము. 2024 ఎన్నికలలో భారీ మెజార్టీతో గెలిపిస్తే ఇవన్నీ కూడా పూర్తి చేస్తాము అన్న ఇచ్చిన మాట ప్రకారము మేము కూడా వారికి ప్రతి ఇంటిలోన ఈ రోడ్లు చూసి, సంక్షేమ పథకాలు చూసి ఇంత డెవలప్ చేసిన ఎమ్మెల్యే ఇంతవరకు లేరు. 50 సంవత్సరాల నుండి ఈ ప్రసన్నపల్లి పంచాయతీకి ఎంత నిధులు వెచ్చించినారో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు 2019 నుంచే అంత అమౌంట్ కంటే ఎక్కువగా వెచ్చించి బాగా అభివృద్ధి చేసినాడు.
రాప్తాడు నియోజకవర్గంలో రాప్తాడు మండలంలో మా ప్రియతమ నేత ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ రాప్తాడు మండలంలో పర్సనాపల్లి పంచాయతీలో కళాకార కాలనీ, దండోరా కాలనీ, ఇందిరమ్మ కాలనీ ఇవన్నీ గత 4 రోజుల నుండి మా రాప్తాడు మండలంలోనే ఉండే పంచాయతీల్లో అంతలక్క విస్తృతంగా పర్యటించి మా ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారికి ఓట్లు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని ప్రతి ఒక్క ఇంటి గడప దొక్కి మేము ఓట్లు అడుగుతుంటే వాళ్ళు సంతోషంగా ఈ జగనన్న ప్రభుత్వంలో అనేక సంక్షేమ పథకాలు మా ఇంటికి వచ్చినాయి. మేము అనేక లక్షల కొద్దీ మేము లబ్ధి పొందినామని వాళ్ళు సంతోషంగా ఇంటికి పోయి మేము అడుగున వెంటనే స్పందించి వాళ్ళు చిరునవ్వుతో, చక్కటి చిరునవ్వుతో మేము ఈసారి కంపల్సరిగా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం, అలాగే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్నను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని చెప్తున్నారు. ఎందుకు ఇంతగా వాళ్ళు మా ప్రకాష్ అన్నని ఇంతగా ఇష్టపడుతున్నారంటే, ఇక్కడ ప్రకాష్ రెడ్డి అన్న గారు 5 సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. గత 2 ఏండ్లు కరోనా టైము అయినా కూడా ఎక్కడ ఆయన ఇంటి దగ్గర ఉండకోకుండా ప్రతి వీధి తిరిగి కరోనా టైంలో అందరినీ, ప్రజలందరినీ ప్రాణాలతో కాపాడిన వ్యక్తి మా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్న గారు. అంతేకాకుండా ఆయన అనేక నిధులను తెచ్చి ఇక్కడ అభివృద్ధి చేసినారు. ఓన్లీ మేము పర్సనాపల్లి పంచాయతీలోనే దాదాపు 8 కోట్ల రూపాయలతో ఆయన ఇక్కడ సీసీ రోడ్లు ఇవన్నీ కూడా డ్రైనేజు ఇవన్నీ అభివృద్ధి చేసినారు. కాబట్టి ఇక్కడ ప్రజలు ఆయనకు బ్రహ్మరథం పడుతున్నారు. ఇక్కడ మేమందరం మండల నాయకులు వచ్చి మండల కన్వీనర్ గారు, అలాగే వైస్ ఎంపీపీ గారు, అందరూ మా మండల నాయకులందరితోనూ కలిసి ఇక్కడ మేము ప్రచారం నిర్వహిస్తున్నాం. మాకు అపూర్వ స్వాగతం లభించి ఇక్కడ ప్రతి ఇంటిలో ఉండే ప్రతి మనిషి, ఎంతమంది ఇంట్లో ఉంటే అంతమంది బయటకు వచ్చి మేము ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తాం, ప్రకాష్ అన్న అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని చెప్తున్నారు. ఇందుకు నిదర్శనం కూడా ఇక్కడ ఉండే రోడ్డు, ఇక్కడ అన్ని రోడ్లు కూడా ప్రతి రోడ్డు కంప్లీట్ చేస్తున్నాం. ఇంకా ఎక్కడన్నా ఉంటే ఈసారి ప్రకాష్ రెడ్డి అన్నకు ఓట్లు వేయండి, ఈ రోడ్లు కూడా వేస్తామని చెప్తున్నాం. వాళ్ళు కూడా సంతోషంగా, ఎందుకంటే మా ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మీద నమ్మకం ఉండి, ఎందుకంటే కొంతమంది చెప్పి చేయకుండా పోయింటే మా ఎమ్మెల్యే గారు చెప్పుకోకుండా ఇక్కడ ఉండే రోడ్లు అన్నీ అభివృద్ధి చేస్తున్నారు. కాబట్టి ఎక్కడైనా వేయని రోడ్లు కూడా వచ్చి వాళ్ళ అన్న మేము ఈసారి ప్రకాష్ రెడ్డి అన్న అత్యధిక మెజారిటీతో గెలిపిస్తాం, ఖచ్చితంగా మాకు ఈ రోడ్లు వేయాలని అడుగుతున్నారు. ఎందుకనగా ఆయన చెప్పిన మాట ఖచ్చితంగా నిర్వర్తిస్తారు కాబట్టి అది ప్రజల్లో నమ్మకం ఉంది.
గత వారం రోజులుగా రాప్తాడ్ మండలంలోని రాప్తాడ్ పంచాయతీ కావచ్చు, ప్రసన్నాయపల్లి కావచ్చు, మరూరు కావచ్చు, ఇలా అనేక గ్రామాల్లో మేము విస్తృతంగా ఈ 5 ఏళ్లలో ప్రకాష్ రెడ్డి గారు రాప్తాడు ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత జరిగిన అభివృద్ధి, అలాగే ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాల రూపంలో ఏవైతే కుటుంబాలకు లబ్ధి పొందాయో వాటన్నింటినీ కూడా వివరిస్తూ గడప గడపకి కూడా తిరుగుతున్నాం. దీనికి మాకు అపూర్వ స్పందన లభిస్తుంది. ఎందుకంటే గ్రామాల్లో దాదాపు 92% ఇళ్ళకి ఏదో ఒక పథకం ద్వారా ఏదో ఒక మేలు జరిగింది. దీంతో ఎక్కడికి చూసినా కూడా స్వచ్ఛందంగా ఇక్కడ ఉండే కాలనీ వాసులు కావచ్చు, గ్రామాల్లో గ్రామస్తులు కావచ్చు, బయటకు వచ్చి మాకు స్వాగతం తెలియజేస్తూ మమ్మల్ని అభినందిస్తూ ఖచ్చితంగా ఇలాంటి ప్రభుత్వం.